resistor అంటే ఏంటి, అది ఎలా వర్క్ అవుతుంది, దాన్ని ఏ విధంగా యూజ్ చేస్తాం. resistor ఈ విధంగా ఉంటుంది. దాని బ్యాండ్స్ ఉంటాయి, 3, 4, 5, 6 అలా ఉంటుంది. resistor సింబల్ ఈ విధంగా ఉంటుంది. అసలు resistor ఎందుకంటే ఏదైనా ఒక డివైస్కి మనం పవర్ ఇస్తే ఫ్లో ఆఫ్ కరెంట్ని మనం కంట్రోల్ చేయొచ్చు. ఇక్కడ బల్బ్ ఇచ్చాను చూడండి, ఆ బల్బుకి బ్యాటరీ పెట్టాం కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ resistor పెట్టాను అనుకోండి, ఈ విధంగా ఫ్లో ఆఫ్ కరెంట్, ఇది వాటర్ ఫ్లో అనుకుంటే ఆ resistor add చేస్తే ఇక్కడ ఫ్లో ఆఫ్ కరెంట్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. అంటే కొంచెం తగ్గించి పంపిస్తుంది. చూడండి, ఒక 5 వోల్ట్స్ని ఎల్ఈడికి ఇచ్చామనుకోండి, డైరెక్ట్గా ఇచ్చినట్టుకుంటే అది బర్న్ అయిపోతుంది. సో దానికి ఒక resistor పెట్టినట్టుకుంటే కరెంట్ని ఇక్కడ కొంత ఆపేసి దానికి ఎంత కావాలో అంత మాత్రం పంపిస్తుంది. ఆ రెసిస్టర్ని మనం ఓమ్స్లో మెన్షన్ చేస్తాం. ఒక ఎల్ఈడి యూజ్ చేస్తే ఎన్ని ఓమ్స్ resistor use చేస్తాం, 2 3 యూజ్ చేస్తే అన్ని యూజ్ చేస్తాం, 5 వోల్ట్స్ యూజ్ చేస్తే, అలా కాకుండా 100 వోల్ట్స్ యూజ్ చేస్తే ఎంత resistor use చేయాలి. కంప్లీట్ డీటెయిల్స్ మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. డోంట్.